హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు బెండకాయ కర్రీ డిఫరెన్స్గా చేసుకుందామండి. ఒక పావు కిలో బెండకాయ, ఒక రెండు స్పూన్ల శనగపిండి అండి, అంతే. దీనికి ఇంకేం అవసరం లేదు. సింపుల్గా ఉంటుందండి చేసుకోవడం, ఇది చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు దీనికి. ఆయిల్ కొద్దిగా వేడి కాగానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అది కొద్దిగా చిటపటలు ఆడిన తర్వాత బెండకాయ అయితే కట్ చేసుకున్నామో అది ఇందులో వేసుకోవాలండి. బెండకాయ చిన్నగా కట్ చేసుకోవాలండి, మరీ సన్నగా అవసరం లేదు. ఈ నేను కట్ చేసింది చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టొద్దు, మూత పెడితే జిగురు వస్తుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతుండాలండి. ఎప్పటికి ఒకటే విధంగా కాకుండా కొద్దిగా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ బాగుంటుంది. ఇది ఎట్ the same time మనకు పావు కిలో బెండకాయ ఉన్నది, తింటోళ్ళు ఎక్కువ ఉన్నారు అనుకుంటే ఈ విధంగా చేసుకుంటే కూర కూడా కొద్దిగా ఎదుగుతుంది, మనకి అందరికి సరిపోతుందండి. ఇప్పుడు నేను చేసేది దాదాపు ఒక ఐదారు ఐదారుగురికి సఫిషియెంట్గా సరిపోతుందండి. వీటిని మాడనివ్వద్దు, రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతుండాలి. మధ్యలో కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలండి. స్టార్టింగ్లో వేస్తే ఏంటంటే బెండకాయ ఫ్రై అయ్యే వరకు అది మాడిపోతుంది, అందుకే ఇది మధ్యలో వేసుకుంటే కరివేపాకు మంచిగా ఉంటుంది. ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఒక స్పూను. మంచిగా కలుపుకోవాలి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో మంచిగా ఫ్రై అవుతుందండి. కొద్దిగా ఓపికతోటి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. మంట మట్టుకు పెద్దగా పెట్టొద్దండి, పెద్దగా పెడితే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ అండి. చూడండి, దాదాపు ఫ్రై అయిందండి ఇది. చూడండి, అట్లా చిదిపితే చిదిగిపోవాలి.
ఇప్పుడు కారం పొడి వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు. ఎప్పుడైనా బెండకాయ ఫ్రై అయిన తర్వాతనే కారం పొడి వేసుకోవాలి. ఈ కారం పొడి వేసుకున్నాక మనం స్టవ్ స్లిమ్లో పెట్టుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు వేయొద్దండి, ఉప్పు వేస్తే ఇప్పుడే జిగురు వస్తుంది కాబట్టి ఉప్పు వేయద్దు. ఇప్పుడు ఈ రెండు స్పూన్ల శనగపిండిని వాటర్ పోసి కలుపుకోవాలండి. ఫస్ట్ కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని ఆ బెండకాయలు పోసుకున్న తర్వాత ఒకసారి కలపాలండి. కలిపి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఈ చిక్కగా కాకుండా మీడియంగా ఉండేటట్టు వాటర్ పోసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ శనగపిండి వాటర్ పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనం దించే ముందు ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మీ ఇష్టం అండి, ఒకవేళ మీరు తక్కువ తినప్పుడు కొద్దిగా తక్కువ వేసుకోండి. మీకు కర్రీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. పోసుకొని ఒక లైట్గా గరం మసాలా వేసుకోవాలండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకోవాలండి. బెండకాయ బేసన్ అండి దీన్ని, దీని పేరు బెండకాయ బేసన్. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎట్లొచ్చింది కామెంట్లో చెప్పండి. Thank you video చూసినందుకు.